రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సంపత్ రెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడండి.
అఖిల భారత అసంఘటిత కార్మికులు మరియు ఉద్యోగుల కాంగ్రెస్ కె.కె.సి సువెన్ ఫార్మా కంపెనీ విజయోత్సవ సభకి వచ్చేసినటువంటి అతిరథ మహారథులు, పెద్దలు, గౌరవనీయులు మన రామునాయక్ అన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు చైర్మన్ కౌశల్ సమీర్ గారికి, నా తోటి మా వైస్ చైర్మన్లకి, నా తోటి సహచర మిత్రులందరికీ, సువెన్ ఫార్మా కంపెనీ కార్మికుల నా అన్న తమ్ములకి, అక్క చెల్లెలందరికీ ఈరోజు సువెన్ ఫార్మా కంపెనీ యొక్క విజయోత్సవ సభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీకు మొన్ననే పద్నాలుగో తా పదిహేనవ తారీఖు ఆగస్టు రోజున మీకు తెలియజేయడం జరిగింది. ఏదైతే మనము గత పది రోజులుగా మీ అందరికీ తెలుసు, మీరందరూ ఉద్యమం చేసినప్పుడు రాజుగారు అన్న మేము ఇట్లా కంపెనీ దగ్గర పని ఉద్యమ కార్యక్రమం చేశాము, మాకు మీరు అండగా ఉండాలని చెప్పి మాకు ఫోన్ కాల్ చేయగానే ఇమీడియట్గా ఖచ్చితంగా అన్న ఎంతటి దాకైనా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం, ఖచ్చితంగా మీ కార్మికుల పక్షాన్నే మనం ఉన్నాం. ఇది నా ఒక్కరిది కాదు, మీ ఒక్కరిది కాదు. రెండు వేల పదహారులో ఈ అఖిల భారత అసంఘటిత కార్మికుల ఉద్యోగుల కాంగ్రెస్ అని మన రాహుల్ గాంధీ గారు చేపట్టారు. ఎందుకంటే తెలంగాణలో అసంఘటిత కార్మికులను గుర్తించిన ఏ పార్టీ కూడా లేదు ఇప్పటివరకు. అలాంటి సమయాలలో ఈ కాంగ్రెస్ పార్టీ అనేది అఖిల భారత అసంఘటిత కార్మికులు అనేది అసంఘటిత కార్మికులను గుర్తించినది మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే మీ అందరికీ తెలుసు, కార్మికుల పక్షాన్ని నిలిచబడే నిలు నిలిచేది మన పార్టీ సారీ. సో కాబట్టి గతంలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మన పీజేఆర్ గారు కార్మికుల పక్షాన నిల్చొని దేవుడయ్యాడు. ఈరోజు మన కార్మికుల పక్షాన నిల్చొని మన రామన్న కూడా దేవుడిగా పోల్చుకునే రోజు వచ్చింది. కాబట్టి దాంతోపాటు మా చైర్మన్ కౌశల్ సమీర్ గారు కూడా గత ఇద్దరం కలిసి రెండు వేల పన్నెండు నుంచి ఒక ట్రాన్స్పోర్ట్ మన ట్రాన్స్పోర్ట్ ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేసి రెండు వేల పన్నెండులో గాలి అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో కొన్ని వేల మందికి రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే వాళ్ళకు ఇన్సూరెన్స్ అనేది లేదు అని చెప్పేసి అని ఒక భరోసా కల్పిస్తూ ఐదు లక్షల ప్రమాద బీమా అనేది ఒక ఇరవై ఐదు వేల మందికి ఉచిత బీమా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మేము చేసే కార్యక్రమాలు కూడా గాలి అనిల్ కుమార్ గారు, మా చైర్మన్ గారు ఇద్దరు కలిసి నేషనల్లో ఉన్న మెయిన్ లీడర్లకు పంపించేసి తెలంగాణలో అసంఘటిత కార్మికులు అణగారిన వర్గాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలంటే మా యొక్క తొంభై రెండు శాతం ఉన్న అసంఘటిత కార్మికులను గుర్తించాలని కొన్ని రకాలుగా చైర్మన్ గారు ప్లస్ రాములు నాయక్ అన్న గారు, గాలి అనిల్ కుమార్ గారు ఎన్నో రకాలుగా కార్మికుల పక్షాన మేము ఉంటాం, మేము నిలబడి మేము పనిచేస్తాం వాళ్ళకి మద్దతుగా, కాబట్టి మా సమస్యలు ఇవి ఉన్నాయని ఎన్నో విధాలుగా వాళ్ళు అక్కడికి వాళ్ళు పంపించేసి ఎలక్షన్ల ముందు కూడా మన కార్మికులకు ఉన్న సమస్యలను వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టించేంత వరకు పలు దఫాలుగా రాములు నాయక్ అన్న గారు, చైర్మన్ గారు అన్ని రకాలుగా వెళ్ళి శ్రీధర్బాబు గారితో మాట్లాడి మన సమస్యలను వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టించారు. పెట్టిన తర్వాత ఇప్పటి వరకు మీ అందరికీ తెలుసు, వాళ్ళు పెట్టిన కార్మికుల పక్షాన మేనిఫెస్టోలో పెట్టిన ఎన్ని తీరినాయి, ఇంకెన్ని తీరలేదు అని.
అంటే మీరు చూడండి, ఒకప్పుడు ఏ విధంగా ఉండే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మనకి ఏ విధంగా ఇలా సంతోషంగా ఉంది అనేది చూడండి. దాని ప్రకారంగా రాజుగారు ఫార్మా కంపెనీ గురించి మాట్లాడినప్పుడు వెంటనే మా చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి, సార్ మన రాజుగారి టీం అంతా వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఉన్నారు, వారు అక్కడ కేసు అవుతూ ఉంది, మీరు ఎట్టి పరిస్థితుల్లో మా కార్మికులను రక్షించాలని చెప్పేసి వారికి ఫోన్ చేయగానే ఇమీడియట్గా సిఐ గారితో మాట్లాడి తగిన యాక్షన్ తీసుకొని మన వాళ్ళందరినీ క్షేమంగా ఇంటికి పంపించిండు. అంటే ఈరోజు చూడండి, దాని తర్వాత కార్యక్రమం రాము నాయక్ అన్న ఆధ్వర్యంలో కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ దగ్గర లెటర్ ఇచ్చాం. అక్కడ ఇచ్చిన తర్వాత డీసీఎల్ వారికి లేబర్ లెటర్ పట్టారు. పద్నాలుగు తారీఖు మనకు ఒకటి హామీ ఇచ్చారు. పద్నాలుగు తారీఖున మిమ్మల్ని పిలిచి మేము మాట్లాడతాం, మీ ఏవైతే మీ హక్కులు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేము తీర్చే విధంగా ఉంటామని ఆ రోజు వారు మన కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా రాము నాయక్ అన్న గారి ఆధ్వర్యంలో పద్నాలుగవ తారీఖు నాడు వారు పిలిచి మనకున్న సంవత్సరం మనకు హక్కులని వారి దృష్టికి తీసుకెళ్ళగానే ఇమీడియట్గా మేము ఉన్నాం, పర్మనెంట్ చేస్తాము, మూడు నెలల టైం అడిగారు. మూడు నెలల్లో పర్మనెంట్ చేస్తాం, తర్వాత మనం ఏదైతే శాలరీ అడిగినామో, మనం ఏదైతే హక్కులు అడిగామో వాటన్నిటి క్రమక్రమంగా మేము చేస్తా ఉన్నామని వారు ఆ రోజు మనకు మాట ఇచ్చారు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా పదిహేనవ తారీఖు నాడు కార్మికుల దినోత్సవంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క పాశమైలారమే కాకుండా తెలంగాణలో ఉన్న ఇండస్ట్రీ కంపెనీలలో అన్ని కంపెనీలలో కూడా మన కె కె సి జెండా పాతూ రాములు నాయక్ అన్న చైర్మన్ గారి సమీర్ గారి ఆధ్వర్యంలో ప్రతి కంపెనీలో కూడా ప్రతి కార్మికుడికి అండగా ఉంటామని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. ఈరోజు మన ముందు నాలుగు వందల మంది ఉన్నారనుకోండి, రాబోయే రోజుల్లో ఇదే అడ్డ మీద నాలుగు వేల మందితో మనం మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఆ సమయం తీసుకొచ్చే విధంగా అందరం కలిసి పనిచేయాలి. మనకు వచ్చిన హక్కులని ఇతర కంపెనీల వాళ్ళకి మేము ఏ విధంగా సాధించుకుందాం, మీకు మేము అండగా ఉంటామని భరోసా కల్పిస్తూ మూడు వందల అరవై ఐదు కంపెనీలలో కూడా మనం మన జెండా పాతే విధంగా రామునాయక్ అన్న ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో మూడు నెలలు మన టైం ఇచ్చారు. మూడు నెలల తర్వాత పర్మనెంట్ ఎంతమందికి అయింది, ఇంకెంతమంది చేస్తారనే దానిపైన కూడా మనం మళ్ళీ ఒక సభ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ సభకి నాలుగు వేల మందితో సభ ఏర్పడుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండండి. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ రాత్రి అయినా ఏ పగలైనా, మీకు ఎక్కడికి ఎవరి సమస్య వచ్చినా ఇమీడియట్గా మన రాజుగారికి తెలియజేయండి. రాజుగారు మా దృష్టికి తీసుకొస్తారు. తీసుకురాగానే ఖచ్చితంగా రామునాయక్ అన్న ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీ అందరూ మీ అండగా ఉంటామని మరొకసారి మనవి చేస్తూ, మీ అందరికీ తెలుసు రామునాయక్ అన్న గారికి, చైర్మన్ గారికి పైనుంచి ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినాయి. ఇవాళ చూడండి, మన మధ్యలోనే ఉన్నారు. ఏంది మా అక్కడ యొక్క లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, లోకల్ ఇన్ఛార్జి కావచ్చు, లేదా లోకల్ నుంచి ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి కావచ్చు, కొంతమంది లీడర్లు కూడా మన మధ్యలోనే ఉన్నారు. ఏం జరుగుతుంది ఇక్కడ, మా పేర్లు లేవు, మా ఫోటోలు లేవు, అంత ఇంత ధైర్యం ఎవరిచ్చారు వీళ్ళకి అనే దానిపైన కూడా అందరు ఫోకస్ పెట్టి చూస్తూ ఉన్నారు. రేపు పొద్దున కూడా ఇక్కడ జరిగిన దానికి మళ్ళీ మా మీద ఒత్తిడి వస్తుంది. ఎంత ఒత్తిడికి మేము లొంగేది లేదు. దేనికైనా మాకు పెద్దల గౌరవనీయులు అనిల్ అన్న, మన రామన్న గారు, చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి ఎక్కడికి కూడా లొంగే ప్రసక్తి లేదు. ఎన్ని ఫోన్లు వచ్చినా కూడా అన్నగారులు ఎప్పుడు కూడా ఎవరికి తల వంచకుండా కార్మికుల పక్షాన్ని నిల్చోవాలి, కార్మికులను న్యాయం చేయాలి, నాడు పీజేఆర్ నేడు నేనుగా మిగలాలి అని ఒక సంకల్పంతో ఎలాంటి ఒత్తిడి లొంగకుండా ఈరోజు మనకు హక్కులు సాధించుకునే విధంగా పనిచేసినందుకు ముందుగా రాములన్న గారికి, చైర్మన్ సమీరన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా ముందున్న కార్మిక సోదరులకి, అక్కలకి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
Thank you Sampath Reddy గారు, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అలాగే మన మైలారం మాజీ సర్పంచ్ గారు గోపాల్ రెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాం.
సువిన్ ఫార్మా విజయోత్సవ సభకు నన్ను పిలిచినందుకు ఈ అధ్యక్ష వహించిన రాజుకు మరియు రామనాయక్ అన్నక, మన సమీర్ అన్నకు, అంతే స్టేజ్ మీద అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా సువెన్ కార్మికులు ఇరవై సంవత్సరాల సంది అనుభవిస్తున్న దానికి రాజు ముందుకొచ్చి నిలబడ్డందుకు, వాళ్ళంతా అండదండగా ఉండి ఒక సాధించినందుకు చాలా సంతోషం. ఇదే విధంగా మా పాశమైలారం గ్రామంలో సుమారు మూడు నుంచి నాలుగు వందల కంపెనీలు ఉన్నాయి. ఆ ప్రతి కంపెనీలో ఇదే రకంగా ఘోరం జరుగుతుంది. మా దగ్గర ఉన్న పెద్ద మనుషులకు కావాల్సింది వీళ్ళ జీవితాలతో వీళ్ళ వీళ్ళ పనిచేసే దాని మీద సంపాదించుకోవడమే తప్ప వీళ్ళ హక్కుల కోసం కొట్లాడరు. అదేవిధంగా నిన్న కాదు మొన్న మనం చూసినాం, ఏది ఇదే సువెన్ ఫార్మాలో మా మా దోస్తులు తోలుకపోయి వీళ్ళు బంద్ చేసి కూర్చుంటే వాళ్ళు తీసుకుపోయి పనికి ఇచ్చారు. అది జరగకుండా ఈ రామ్ రామ్నాయక్ అన్న ఆధ్వర్యంలో, కె కె సి ఆధ్వర్యంలో ఉన్న కంపెనీలన్నింటిలో కూడా పర్మిట్ చేయడానికి తోడ్పాటు చేయాలని కోరుతున్నాం.
మీరు కూడా మొదటి నుంచి మాకు సహకరించినందుకు thanks. అన్న నెక్స్ట్.
ప్రెసిడెంట్ మాట్లాడాలని కోరుతున్నాను. రియాజుద్దీన్ రియాజుద్దీన్ సారీ రియాజ్ రియాజుద్దీన్ అన్న గారు.
సువెన్ ఫార్మా విజయోత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్న రాములు నాయక్ అన్న గారికి, ప్రధాన కార్యదర్శి
ఇక్కడ పవర్ can లాంటివి పెట్టేసేస్తారా? అలా వెంకట లక్ష్మారెడ్డి అదేంటమ్మా?
రాజు గారికి, అదేవిధంగా కె కె సి చైర్మన్ అయిన సమీర్ గారికి, వైస్ చైర్మన్ అనుకుంటా మేడం గారికి, సభ మీద ఉన్న అందరికీ ప్రతి ఒక్కరికి రెడ్ సెల్యూట్. కామ్రేడ్స్, మనం ఎంత ఐక్యత ఉంటే అంత సాధించగలం. అది ఇక్కడ మీరు నిరూపించిండ్రు. నేను హెచ్ఎంఎస్లో సింగరేణిలో దాదాపు డెబ్బై మూడు నుండి పనిచేస్తున్నా. ఎక్కడ మేము వంగలేదు, లొంగలేదు, సమస్యలు సాధించినాం. మంచిగా అడిగినాం, అందరినీ కలుపుకొని, ఈవెన్ ఐఎన్టీయూసీ కానీ మిగతా సంఘాలన్నీ. కానీ కొన్ని సంఘాలకు మేము నమ్మం. ఎర్ర సంఘాలు రివిజనస్ సంఘాలుగా మారినాయి, కార్పొరేట్ సంస్థలకే కొమ్ము కాస్తున్నాయి, గరీబులకు కొమ్ము కాయడం లేదు. అందుకే దేశం ఇట్లా నాశనమైంది. పబ్లిక్ సెక్టర్స్లో, ప్రైవేట్ సెక్టర్లో జీతాలు రావడం లేదు. సచ్చినా ఒక కండువా వేసుకుంటారు, పెళ్లికి అదే కండువా, సావుకు అదే కండువా, దేనికైనా కండువా, మేము ఉన్నాం జిందాబాద్ ముర్దాబాద్ అంటారు, పోతారు.
మన యూనిటీ మీద దెబ్బతీసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అందుకే పబ్లిక్ సెక్టర్లో కానీ ప్రైవేట్ సెక్టర్లో కానీ జీతాలు పెరగడం లేదు. ప్రతిసారి ఏమైనా minimum wages, minimum wages, minimum wages అంటారు. మినిమం వేజెస్ ఎన్ని రోజులు ఉంటాయి? అపాయింట్మెంట్ అయినప్పుడు మినిమం వేజెస్ దానికంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెరుగుతూ ఉండాలి. పెరుగుడు లేదు, ఏమైనా మినిమం వేజెస్ అంటారు. కనుక వాళ్ళు సర్వనాశనం చేసిండ్రు, కార్మిక వర్గానికి బానిసల్లాగా తయారు చేసిండ్రు. అది దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో కంటే ముందు తెలంగాణ కోసం మనం అందరం పాటుపడ్డాం. ఆంధ్రోళ్ళ అప్రకటిత ఎమర్జెన్సీ తెలంగాణలో దాపురమైంది. ఏ ఫ్యాక్టరీలో ఎవరు మాట్లాడద్దు, ఏ యూనియన్ మాట్లాడద్దు, యూనియన్లు తొక్కిండు, కార్మికులను తొక్కిండు, రకరకాల వేధింపులకు గురి చేసిండు. మాట్లాడితే పోలీసులు డైరెక్ట్ డైరెక్ట్గా అడ్డం వచ్చి పట్టుకునే వాళ్ళు. పోలీసులకు వచ్చే అర్హత లేదు. ఏ ఇండస్ట్రీలో అయినా కార్మిక సమస్యలపైన industrial dispute labour department, union management కలిసి మాట్లాడతాయి. వాళ్ళు బయట కాపలా ఉండాలి. ఏమైనా తగాదైతే మేమన్నా లాఠీ పట్టుకొని కొడితే ఎవరికైనా వాళ్ళు వచ్చి ఇన్వాల్వ్ కావాలి. కానీ ఎవరు సమ్మె నోటీస్ ఇవ్వినా లీడర్లకు తీసుకుపోయి లోపలేయడం, అప్రకటన ఎమర్జెన్సీ తట్టుకోలేకపోయినాం. అయినా కూడా సింగరేణి లాంటి కోల్బెట్లో ఎవరి అయ్యకు భయపడలేదు. ఓటు ద్వారా వాళ్ళకు చెప్పు దెబ్బ కొట్టినాం. టీఆర్ఎస్లో ఒక్క ఎమ్మెల్యే గెలవకుండా అందరినీ ఓడగొట్టినాం. ఇవాళ శ్వాస తీసుకున్నాం. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే మనం ఇట్లా కూర్చుంటే అర్హత లేదు. ఆ అవతలనే మనకు పట్టుకునేది, లోపలేసేది. ప్రజల పరిపాలన వచ్చింది, ఇక్కడ మొదలైంది, ఇది ఇక్కడికే స్టాప్ కావద్దు. రామునాయక్ అన్న గురించి నాకు తెలుసు. రామునాయక్ అన్న నేను హెచ్ఎంఎస్లో పనిచేసిన మొదటి నుండి. ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీలో దొరలదే రాజ్యం. ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, పిఎఫ్ లేదు, సోషల్ సెక్యూరిటీ లేదు, ఏమి లేదు. మేమిద్దరం కలిసిపోయినాం. భయంచత్ వీళ్ళ సంగతి చూడాలన్నాం. అక్కడ వాళ్ళు మేము పోగానే వీడు ఎవడో వస్తాడు, ఎవరినో పట్టుకొచ్చిండు రియాజు, వీళ్ళ చేదో పొడుస్తారా అనే విధంగా డైలాగ్ కొట్టిండ్రు. ఫస్ట్ టైం ఓడిపోయినాం. సెకండ్ టైం గెలిచినాం. గెలిచిన తర్వాత పిఎఫ్ గురించి కొట్లాడినాం. ఇరవై సంవత్సరాల నుండి పిఎఫ్ లేదు కార్మికులకు, ఇరవై సంవత్సరాల నుండి పిఎఫ్ లేదు. దొబ్బయ్యానం. ఆ తెలంగాణ భాష అది మీరు ఏమనుకోవద్దు.
मंच पे बैठे सो अतिथिगण और हमारे यहाँ से नया प्रपोजल निकला है, डायनेमिक लीडर है the present Ramulu Naik sir, और हमारे रियाज भाई साहब आपको भी सलाम, और हमारे वरा प्रसाद रेड्डी साहब जो कि हमारे बोलाराम का ज़बरदस्त परफॉर्मेंस करने वाले।
మాట్లాడతావా? చెప్తారా బాలన్న నీకడ్డమద్దా? మా పెద్ద మనిషి నేను బాలంటే ఇంకా లెంకుతున్నా.
హలో, అందరికీ క్షమాది, నాకు ఏ తెలియదు, అది పదవికి వచ్చాను. మా సార్లకు అందరికీ సమా నమస్కారం, అది శుభాకాంక్షలు. అందరికీ పర్మిట్ కావాలి. కానూరులు కూడా కొట్టాడండి. మన సార్ ఉన్నారు. నాకు నాది నేను వారం రోజులు నైట్ ఉన్నాను. శుభని కాడ దోమలు కరిచినాయి, నల్లులు కరిచినాయి, పండుకున్నాను. నా ఇంటికి నేను వచ్చాను, ఇంటికాడ పండుకున్నాను. హలో, క్షమించండి, మీ అందరికీ నమస్తే. అంతే, నాకు ఎక్కువ రాదు సార్.
Thank you.
Udayanand जी को मंच पे बुला रहे हैं, कृपया आप यहां पर आके कुछ दो वर्ड बोलिए। Udayanand ji, thank you.
Terminate చేసేసిన నిన్న వెళ్ళిపోయారు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళకు రాజీనామా చేయించారు, అన్నీ రాసుకుర్రు, వాళ్ళని నిలగొట్టిర్రు. ఇప్పుడు మిగిలింది మన హక్కులు. మనము పది మందిని చెప్పాలంటే మనం సిస్టమేటిక్గా ఉండాలి. అందుగురించే ఈ యొక్క సభ, ఇది విజయోత్సవ సభ కాదు. విజయోత్సవ సభ ఈ కంపెనీల మార్పులు వచ్చినప్పుడే ఒక పెద్ద ఎత్తున సభ. కార్మికులారా ఏకం కాండి, ఎర్ర జెండా మా జెండా, కార్మికుల పక్షాన మేమే పోటీ చేస్తాం, మేమే వాళ్ళ హక్కులను కాపాడుతామని చెప్పే సిఐటి నాయకులకు, ఏఐటిసి నాయకులకు, బిఎంఎస్ నాయకులకు తగిన గుణపాఠం ఈ ఏరియాలో చెప్పడానికే నేను వచ్చిన.
मेरे बहनों और मेरे भाई सबको मैं हार्दिक नमस्कार करता हूं। और इस मंच पर बैठे हुए जितने हमारे महान नेता हैं, जो हमारे गरीब लोगों के लिए सोचने के लिए आज बैठे हुए हैं, आज बहुत धन्यवाद है कि से हम लोग वहां से भोला राम से एटो चार गाड़ी भर करके हम लोग यहाँ पर आए हुए हैं। आज बहुत खुशी का बात है, हम लोग भोला राम में हार्डेस्ट रबर में तीस साल से काम कर रहा था। आज से पांच साल पहले मेरा तनख्वाह सात हजार रुपया था। जब से हमारे रामरूप नायक साहब प्रेसिडेंट बन के आया, हमारे वरुण रेड्डी साहब उस कंपनी में इन्वॉल्व हुआ, हमारे जनरल सेक्रेटरी लखन कुमार सिंह, तब से आज हमारे तनख्वाह सोलह हजार रुपया बन गया है।
और आशा दिया है कि बहुत जल्दी आप लोगों को मिनिमम वेज लगाएंगे। और जितना मेहनत आज हम देखे हैं, जितने हमारे नायक साहब को आप लोग आग्रह करते हैं, जितना आप लोग ध्यान देते हैं, उतना ही हम लोगों के लिए रामरूप नायक साहब रात दिन मेजरमेंट से लड़ते रहते हैं और मुख्यमंत्री के पास जाते हैं। जब तक देखिए कांग्रेस के जमाना में ही एक जियो आया था और जब तक एक टीआरएस पार्टी आए थे, केसीआर, हरीश राव, केटीआर जो भी आया, लेकिन आज तक हम लोगों को बिहार, यूपी और यहाँ के जितने भी कर्मचारी भाई है, किसी का भविष्य नहीं बना। लेकिन अभी जो है हम लोग को, हम लोग गांव जाने वाले थे, लेकिन अब की बार कुछ हम लोगों को ऐसा आशा आया है कि जरूर कुछ न कुछ हम लोगों का होगा। धन्यवाद।